వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
మౌన ప్రదర్శన ప్రజాస్వామిక హక్కు. మౌన ప్రదర్శన, మౌన ప్రదర్శన.
మీడియాపై ఆంక్షలు, జర్నలిస్టుకు సంఖ్యలా, సిగ్గు సిగ్గు.
పత్రికా రంగాలపై దాడులను.
ముఖ్యంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాపై దాడులు బాగా జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ TV9, ABN ఆంధ్రజ్యోతితో పాటు ఎలక్ట్రానిక్ మీడియాపై కక్షాదింపు చర్యలు పూనుకోవడం చాలా దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ దీని మీద తీవ్రంగా అంటే ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఆందోళన చేస్తూనే ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కె చంద్రశేఖరరావు గారు మాత్రం పత్రికా స్వేచ్ఛను పూర్తిగా హరిస్తున్నాడు. మొత్తం వ్యవస్థ అంతా తన చేతుల్లో తీసుకోవాలని ఆయన నిత్యం ప్రయత్నించడం చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితులు ఉండడం వల్ల అసలు మీడియా అనేవారు పనిచేయలేకుండా పోతున్నారు. 2 రోజుల క్రితం న్యూఢిల్లీలో మన మిత్రులు మౌన ప్రదర్శన చేసిన సందర్భంలో ముగ్గురిని అరెస్ట్ చేశారు. అందులో ఒక మహిళా జర్నలిస్ట్ కూడా ఉన్నారు. మహిళను కూడా చూడకుండా పోలీసులు విచక్షణాత్మకంగా వారిని బయటికి నెట్టివేయడం చాలా అది ప్రతి జర్నలిస్ట్ మధ్యలో కూడా చాలా కష్టం కలిగించింది. ఈరోజు కూడా హైదరాబాద్లో మహిళా జర్నలిస్టులపై దాడులు జరిగాయి, వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అంటే మనం ఎటువైపు ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్న మీడియాని ఇలాగా ఇబ్బందికరంగా చేయడం చాలా మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో మన print cum electronic media journalist అంతా కూడా సంఘీభావంగా మన తాలూకు హక్కుల్ని కాపాడుకోవడానికి మున్ముందు ఎటువంటి ఉద్యమాలు చేయడానికైనా మనం సిద్ధంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విశాఖపట్నం యూనిట్ కూడా అదే దిశలో ముందుకు సాగుతూ అందరి సహకారంతో మున్ముందు ఏ ఆందోళన చేపట్టేందుకు కిందగా మనం కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. ఈ అరెస్టుల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళని మనం బేషరతుగా పెట్టిన కేసులు కూడా ఎత్తివేయాలి. ఇకపై మనం ఉపేక్షించకూడదు. జర్నలిస్టుల హక్కులు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి మనం అందరం కూడా సమాయత్తం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.